నమస్తే, మీరు చూస్తున్నారు మరో అడుగు న్యూస్.
గాజులరామారం సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఎనిమిది వీనస్ వెంచర్ సర్వే నంబర్ చూపిస్తూ జానకిరామయ్య భూ కబ్జాదారుడు సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ భూమి కబ్జా చేసుకుని పత్రాల సృష్టించుకుని వేరే వాళ్లకు అమ్ముకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇరవై గుంటల ప్రభుత్వ భూమి డబుల్ బెడ్రూముల పక్కనే శ్రీనివాస్ అనే వ్యక్తికి అమ్మగా, నాళా కన్వర్షన్ కోసం జూన్ నెలలో ప్రయత్నాలు చేయగా కలెక్టర్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు నాళా కన్వర్షన్ ఆపిన అధికారులు మళ్లీ ఆగమేఘాల మీద కోర్టు ఉత్తర్వులు లేకున్నా నాళా కన్వర్షన్
తహసీల్దార్ ఇతర అధికారుల పర్యవేక్షణలోనే గాజులరామారం భూ కబ్జాలు యథేచ్ఛగా జరుగుతున్నాయని తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. మూడు వందల ఇరవై ఎనిమిది పట్టాభూమి పేరుతో ఇద్దరు కబ్జాదారులు నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేసి తిరిగి సహకరించిన రెవెన్యూ అధికారులు ఇప్పుడు వక్రమార్గంలో సహకరిస్తూ చర్యలకు దూరంగా ఉంటున్నారు. ఒకరు సుమారు పది గుంటల మూడు వందల ఇరవై తొమ్మిది స్థలంలో స్క్రాప్ దుకాణంగా మారిస్తే, మరొక మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ భూమిలో ఇరవై గుంట ఆక్రమించి ఒక కంటైనర్ని ఏర్పాటు చేశారు. కొద్ది కొద్దిగా కబ్జా చేసేందుకు తాజాగా నర్సరీని పెట్టి కబ్జాలో ఉన్నారు. ఇదంతా రెవెన్యూ అధికారులకు తెలిసే జరుగుతున్న వ్యవహారమైనప్పటికీ చర్యలు లేవు. అప్పటి తహసీల్దార్ సంజీవరావు ఆదేశాలతో రెవెన్యూ, జీహెచ్ఎంసీ ఉమ్మడి చర్యల్లో భాగంగా కూల్చివేశారు. ఆ తర్వాత శ్రీనివాసరావు అనే వ్యక్తి తనకు మూడు వందల ఇరవై ఎనిమిది పట్టా భూమి రిజిస్ట్రేషన్ పత్రాలున్నాయంటూ సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ భూమిలో ఓ పేరుమోసిన బిల్డర్ సహకారంతో రంగంలోకి దిగినట్లు సమాచారం. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు ప్రభుత్వ స్థలాలను రక్షించే చర్యలు చేపట్టాల్సిన అవసరముంది. అవసరమైతే ఫెన్సింగ్ ఏర్పాటు చేసి బోర్డులు పెట్టాల్సిన అవసరం. దేవేందర్ నగర్లోని సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఎనిమిదిలో పట్టా భూమిని వీనస్ రాక్ హైట్స్ వెంచర్ నిర్వాహకులకు పది ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు భూ యజమాని విక్రయించాడు. కాని సదరు పట్టాభూమి చుట్టూ సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ భూమి ఉంది. దీంతో అక్రమార్కులు దొరికినంతా సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఎనిమిది పట్టాభూమి పేరుతో సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది ప్రభుత్వ స్థలంలో కబ్జాలకు పాల్పడుతున్నారు. ఒక్క వీనస్ రాక్ హైట్స్ వెంచర్లోని మూడు వందల ఇరవై తొమ్మిదిలో సుమారు మూడెకరాలకు పైగా ఆక్రమించుకున్నట్లు రిజిస్ట్రేషన్లు చెబుతున్నారు.